పనిచేస్తుంది. లివర్ మీద ఎప్పుడైతే పనిచేసిందో కామెర్లు కూడా లివర్ మీద వస్తుంది కాబట్టి ఈ మందు ఎప్పుడైతే వేసుకున్నారో లివర్ మీద పనిచేయని అన్ని కామెర్లు ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. మా దగ్గరికి తెలియలేని వాళ్ళు ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెట్టుకుని ఎన్నో నెలల నుంచి రోజుల నుంచి బాధపడి వెళ్తే తగ్గిపోద్దనే నమ్మకంతో ఇక్కడికి వస్తారు. ఈ మందుకి రాని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఇది 1920లో మొదలుపెట్టారు తాతయ్య గారు. 1920లో మొదలుపెట్టి 1984 వరకు కొన్ని లక్షల మంది కోట్ల మంది ప్రాణదాత ఆయన. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని. పెద్ద ఆయన పేరు గుండుపోగల నాగేకప్, ఆయనకి 86 సంవత్సరాల వయసు. ఆయన సంవత్సరంన్నర క్రితం చనిపోయారు ఆయన. రెండు ఆయన పేరు గుండుపోగల స్వామినాయుడు, ఆయనకి 80 సంవత్సరాల వయసు. ఆయన 10 నెలల క్రితం ఆయన చనిపోయారు. అంటే రెండో తరం కూడా అయిపోయింది. ఇప్పుడు మేము మనలో మూడో తరం, అంటే మాకు ఎక్స్పీరియన్స్ మొదటి నుంచి ఉన్నది. తాతయ్య గారి టైంలో అయితే మేము 13, 12 సంవత్సరాల వయసు మాది. అప్పుడు ఆకులు తెచ్చుకునేవారు. ఆకులు తెచ్చుకుంటే మీకు చాలామంది మీ పూర్వీకులు తెలుసు, ఈ రోడ్లలో కొమ్మడం రూపడం ఇవన్నీ చేసేవారు. 40-50 మంది కూలీలు ఉండేవారు. ఈ పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళు కూడానే ఈ మందులో సాయం చేసేవారు. మేము కూడా నూరుతామండి తాతయ్య గారు మా అని చెప్పేసి ఒక కొంతసేపు నూరి ఈ మాత్రం ముద్ద అయిన తర్వాత మాకు ఇచ్చేయండి వెళ్ళిపోతామంటే అది చేతిలో పెట్టించేసేవారు. అప్పుడు ఆకులు తెచ్చుకునేవారు. ఆకులు తెచ్చుకుని ఉంటే ఓ డోసు ఇక్కడ వేసుకుని మిగిలిన మందు పొట్లం కట్టుకు పట్టుకెళ్ళిపోయేవారు. అప్పుడు పరిస్థితి వేరు, అలాగుండేది. తాతయ్య గారు కాలం చేస్తే తాతయ్య గారు అబ్బాయిలు మనలో మేము కంటిన్యూ చేస్తున్నాం ఇప్పుడు ఆ సెకండ్ జనరేషన్. ఈ రెండో తరం వచ్చిన తర్వాత తాతయ్య గారు కాలం చేసిన తర్వాత మీ వచ్చిన పేషెంట్లు మాకు సలహా చెప్పారు, ఏమండి మందు అనేది ఇలా ఆకుల్లో పెట్టివ్వడం అనేది కరెక్ట్ కాదండి, మీరు అలా ఓపెనింగ్గా ఇచ్చేస్తున్నారు, ఇచ్చేస్తుంటే దీన్ని కొంతమంది డబ్బుల గురించి ఆశించే వాళ్ళు దీన్ని డూప్లికేట్ చేస్తారు. డూప్లికేట్ చేస్తే మేము ఎక్కడి నుంచో వచ్చిన మేము ఎక్కడి నుంచో నమ్మకంతో వస్తున్నామేమో ఇక్కడికి, ఈ నమ్మకం పాడవుతుంది. ఏ ఒక్క కేసు అన్నా తేడా వచ్చిందంటే ఇప్పుడు ఎలా ఊరు పేరే పాడవుతుంది. అది కాబట్టి మీకు సలహా, మేము ఇంకోలాగా అనుకోవద్దు, మీకు సలహా చెప్తామని చెప్పేసి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమని చెప్పారంటే, ఒక మీ మందుకనేది ఒక ప్యాకింగ్ ఏర్పాటు చేయండి, ఒక సింబల్ ఏర్పాటు చేయండి, ఒక ప్యాకింగు సింబల్ ఉండాలి.
ఎరా లైన్లో ఉన్నాడు. లేదు ఇక్కడ, లేదు
ఆ సింబల్ ఉన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా మేము డూప్లికేట్ బారి పడకుండా ఉంటాం, ఒరిజినల్గా మీ మందే మేము తీసుకుని వెళ్ళాక అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక సలహా చెప్పారు.
లేదంటే జనవరి అంటే ఉంటుంది కదా మనం. ఎక్కడ మా తీసుకున్నాను ఇంకా చెప్తా, ఫోన్ చేస్తాను బ్యాలెన్స్ చేయించి వెళ్ళి
దాని నిమిత్తం మెయింటెనెన్స్ కింద ఏదైనా ఖర్చు అవుతే, మీరు ఎలాగ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి దాని మెయింటెనెన్స్ కింద ఏదైనా ఖర్చు అవుతే మా దగ్గర తీసుకోండి, మేము హ్యాపీగా ఇస్తాం, మేము డూప్లికేట్ని బారిన పడకుండా ఉంటామని చెప్తే ఆ రోజున ఆలోచించి మీ మాటనైతే మాత్రం కొట్టేటి ఇవ్వడానికి కూడా బాగుంటుంది కదని చెప్పేసి మేము ఏం చేసేవాళ్ళం అంటే ఒక తాతయ్య గారి ఫోటోనే ఒక సింబల్ కింద పెట్టి దాంట్లో మందు పెట్టి పిన్ని చేసి ఇవ్వడం మొదలుపెట్టాం.
తీసుకుంటే ప్యాకెట్ ప్యాకెట్ 20 రూపాయలు అంట. సర్లే.
దాని నిమిత్తం చాలా కాలం రూపాయి, కాలక్రమేణా మెయింటెనెన్స్ పెరిగిపోతుందో 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు. మనం 3 నెలల క్రితం వరకు కూడా ఈ మందు ప్యాకెట్ 10 రూపాయలు ఉండేది ఇక్కడ.
కేవలం ఏంటంటే ఆ సర్వీస్ కింద ఆ స్వల్పమైన ఖర్చుతో దాని మెయింటెనెన్స్ కోసం తీసుకుంటాం అంతే. మేము డబ్బు సంపాదించాలనుకుంటుంటే ఇప్పుడున్న వైద్యాల్లాగా కాబట్టి మేము డబ్బు సంపాదించాలనుకుంటే మీరు ఇస్తా అన్నా తీసుకుంటే చాలు, వందల కోట్లు సంపాదించిన మా తాతయ్య గారు. ఒకవేళ మా తాతయ్య గారు తరవైపోయినా మేము సంపాదించాలనుకున్నా కూడా, స్టిల్ ఈ రోజున సంపాదించాలనుకున్నా కూడా వైద్యం అంతా వ్యాపారం, కోట్లు లక్ష లక్షలు ఖర్చు అయిపోతున్నది. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వచ్చే రెండు మీరు ఇస్తా అన్నది ఇప్పుడు తీసుకున్నా కూడా ఇప్పుడన్నా కోట్లు సంపాదించుకునే అవకాశం మాకు ఉన్నది. అలాంటి అవకాశాన్ని కూడా వదులుకుని మా తాతయ్య గారు చెప్పిన మాట కట్టుబడి, మా తాతయ్య గారు ఏమైతే చేశారో, ఆయన ఏ ఉద్దేశంతో ఈ మందుని ప్రారంభించారో అదే పాలసీలో మనం వెళ్ళాలి.
ఎక్కడ చూడలేదంటే ఏదో మీకు చెప్పారు.
తాతయ్య గారికి కొడుకులుగా మనవలుగా పుట్టడం ఏ జన్మం చేసుకున్న పుణ్యం అనుకుని మేము అదృష్టంగా భావించి ఈ మందుని మేము కొనసాగిస్తున్నాం. దీన్ని ఆ రోజున మీరు చెప్పిన దాన్ని బట్టి ఆ తాతయ్య గారు ఆ ఫోటోతో ఆ ప్లాస్టిక్ కవర్ మీద ప్రింట్ చేయించి ఇవ్వడం మొదలుపెట్టాం. ఇప్పుడు వరకు ఏ ఇబ్బంది లేదు కరోనా వరకుని. ఈ కరోనా వచ్చిన తర్వాత మాట్లాడకండి, ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ ఊళ్ళో ఎవరికి ఇబ్బంది ఉండకూడదు కదా అని చెప్పేసి రోడ్డు మీద ఇచ్చేవాళ్ళు మేము. కొంతమందికి మీ కరోనా టైంలో వచ్చేవారు, ఈ తెల్లారుజామున మందు ఇక్కడ తయారు చేసాడు, 5 గంటలకు పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. అక్కడ ఇంతకుముందు అయితే తాతయ్య గారు 12 గంటలకు ఇచ్చేవారు. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత మేము మిషనరీ ఏది పెట్టి 10:30 11 గంటలకు ఇచ్చేవాళ్ళు. దాన్ని కరోనా టైంలో 5 గంటలు పట్టుకెళ్ళేవాళ్ళు. లేకపోతే ఎందుకంటే అక్కడ రోడ్ బ్లాక్ అయిపోయింది, ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు అందరికీ వెళ్ళిపోరా బాగుంటుంది, లాక్డౌన్ టైంలో కదా వాళ్ళు వెళ్ళిపోరాక బాగుంటుంది కదా అని చెప్పేసి 5 గంటలకు ఇచ్చేవాళ్ళు. ఇస్తుంటే అక్కడే దీన్ని కొరియర్ చేయడానికి కూడా మొదలుపెట్టారు. ఎక్కువ డబ్బులు వసూలు చేసి ఫోన్ నెంబర్లు పంచిపెట్టేసుకుని ఈ మందిని మీకు కొరియర్ చేసేస్తాం, మళ్ళీ వారం రావద్దు అని చెప్పేసి దాన్ని రకరకాల ఇది చేయడానికి మొదలుపెట్టారు మీరు. అంతే కాబట్టి మా మందుకి ఎక్కడా కూడా మేము కొరియర్ చెయ్యం. ఈ మందు కావాల్సిన వాళ్ళు ఆదివారం నాడు ఇక్కడ రావాల్సింది ఎవరైనా కూడా. ఇక్కడ వచ్చిన తర్వాత పేషెంట్ తీసుకొస్తే ఒక వారం చూసి మందు ఇస్తాం. ఒకవేళ పేషెంట్ తీసుకొచ్చి అవకాశం లేకపోతే మీరు ఎవరో ఒకరు వచ్చి మందు పట్టుకెళ్ళవచ్చు మొదటి వారం. ఈ మొదటి వారం పట్టుకెళ్ళి మందు ఎత్తే కొంత కంట్రోల్ అవుతుంది, వచ్చే వారం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండో వారం తీసుకొద్దురు. కానీ ఏదన్నా ఒక వారం తీసుకొస్తే దీంట్లో కావిడిలో రకాలు ఉంటాయి. ఈ పొజిషన్ బట్టి ఆ పేషెంట్ కండిషన్ బట్టి కొన్ని చెప్పాలని ఐటమ్స్ ఉంటాయి. అవి చెప్తే రెండో వారంలో కంట్రోల్ అయిపోతుంది. ఈ మొదటి వారం కామన్గా చెప్పి పచ్చిని చెప్తాం. మెయిన్ మా తాతయ్య గారు మందుకి మేము ఇచ్చే మందుకి 5 ప్యాకెట్లు దండ కింద ఉంటాయి. మొన్నటి వరకు వాట్సాప్లోను, సెల్లల్లోను, యూట్యూబ్లోను పెట్టేశారు మీ వచ్చిన పేషెంట్లు అందరూ. ఇది బెల్ల మందుకి డూప్లికేట్ వచ్చింది. ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది. ఒక 5 ప్యాకెట్లు దండ కింద ఉంటాయి. అక్కడ ఒక పెద్ద పందిరి ఉంటుంది, రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. అదే ఒరిజినల్ మందు. ఆ విగ్రహం చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేశాడు తాతయ్య గారి విగ్రహాన్ని. సీఎం ఒక గంట ఉన్నారు ఇక్కడ. సినిమా యాక్టర్లు కానించి రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఆ రోజుకి తిండి లేని వాళ్ళ దగ్గర నుంచి అపర కోటీశ్వర్ల వరకు ఈ మందు వాడతారు. ఈ మాట ఎందుకు చెప్తానంటే ఇక్కడ చీప్గా ఉంది కాబట్టి, ఎక్కువ ఖర్చు లేదు కాబట్టి లేని వాళ్ళు వస్తారేమనుకోకాదు. మొత్తం ఆ బడాబాడి మొత్తం పెద్ద యాక్టర్లు కానించి మొత్తం అన్ని వర్గాల వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఎందుకు వస్తున్నారో వెల్లలో మందు మనకు కామెర్లకి లివర్కే తగ్గిపోయి మందు ఉంది కాబట్టి ఇక్కడికి వస్తారు. అక్కడ వాళ్ళన్నా ఒకటే, మీరన్నా ఒకటే. అందుకాబట్టి అందరికీ కూడా మేము సమానంగా చూసే మేము మందు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎవరన్నా లేగలేని వాళ్ళు అది ఉంటే కొంచెం దగ్గరికి వెళ్ళి చూడడం చేయడం ఇలాంటివన్నీ కామన్ అనేది. ఈ వచ్చిన వాళ్ళు కూడా వాట్సాప్లో పెట్టేశారు, వేల మందికి నకిలీ మందు వచ్చింది, జాగ్రత్తగా మీరు చూసుకుని వెళ్ళండి అని. అది కాబట్టి ఇప్పుడు మీరు కూడా చెప్పండి 10 మందికి, మా మందు పోలిన ప్యాకెట్లలాగే తయారు చేసి వెల్ల మందు ఇదని చెప్పేసి ఎవడా ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి మోసం మాటలు ఏమి నమ్మొద్దు. మా మందుకి ప్రతి 5 ప్యాకెట్లు దండ కింద ఉంటాయి. మేము ఆదివారం నాడు ఇస్తాం మందు, ఆదివారం నాడు ఇస్తాం. మాకు ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు. బ్రాంచీలు అని చెప్పారంటే అది మా మందుకు సంబంధించింది కాదు, మా మందుకు డూప్లికేటే. అలాగే కొరియర్లు చెయ్యం మేము. ఎవరికి కూడా ఏది అవసరమైనా ఎంత దూరం నుంచి అన్నా కూడా ఇక్కడ రావాల్సిందే. మా సెంటిమెంట్ ఇది, మాది. ఇది మొదటి నుంచి మా తాతయ్య గారు ఈ ప్లేస్లో స్టార్ట్ చేశారు. ఒకవేళ ఎంత జనం వచ్చినా కూడా, ఎంత ఇబ్బంది అయినా కూడా ఒక వారం 2 వారాలు అయితే అది బాగా ఎక్కువ అయిపోయిన 3 వారాలు బాధపడతారు. అంతేగాని జీవితకాలం ఇక్కడ వచ్చి బాధపడే ఉండదు. ఒక 2-3 వారాలు బాధపడి, ఒక బాధపడటం ఉందా, ఈ కూర్చోవడానికి ఇబ్బంది అయినా నిలబడి ఉండటం, వరుస వస్తే తడిసిపోవడం, ఇలాంటి బాధలు పడి వెళ్ళేవారు. అయినా కూడా ఇది మనకి వెళ్తే తగ్గిపోద్ది కదా అన్న ఇదితోను ఇక్కడికి వచ్చి ఈ మందు తీసుకుని అందరూ మందు వేసుకుని హ్యాపీగా మా ఎల్ల వెళ్ళాం తగ్గిపోయింది అని చెప్పేసి 10 మందికి చెప్పడం మొదలుపెట్టారు. ఆ చెప్పడం వల్లే మొత్తం మన ఇండియా దాటేసి ఇతర దేశాల్లో కూడా వెళ్ళిపోయింది వెల్ల పేరు. వెల్ల అంటే ఫస్ట్ కంటే అడిగేది కామెర్లకు మందు ఇస్తారు కదా ఆ ఊరే కాదా అని అడిగే పరిస్థితి వచ్చింది. వెల్లంటే కామెర్లకు మందు ఇస్తారు ఆ ఊరే కాదా అని చెప్పేసి వెల్ల వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ మహానుభావుడు మాట్లాడుకో, ఆ మహానుభావుడు తాతయ్య గారు ఈ మందుకి ఆ భగవంతుడు తాతయ్య గారికి ఇచ్చారు కాబట్టి, ఆ తాతయ్య గారు అంత నిస్వార్థంగా ఈ మందుని తయారు చేసి మీ అందరికీ ఇచ్చారు కాబట్టి ఈ రోజు కూడా ఈ మందు అలాగే దొరుకుతుంది, అలాగే మేము కంటిన్యూ చేస్తాం. మీరు ఒకటి ఆలోచించండి. ఓయ్ నేను పచ్చాలు చెప్పేస్తే లోపలికి వెళ్తాం. అంతే కాబట్టి ఒకటి ఆలోచించండి. సైన్స్ ఎంత డెవలప్ అయిపోయింది, సైన్స్ ఎంత డెవలప్ అయిపోయింది. ఈ రోజుల్లో కూడా ఎన్నో వాటిని మందు కనిపెట్టేశారు. ఇప్పుడు కూడా ఇంగ్లీష్ మందులో లివర్ మందు లేదనే చెప్పాలి. ఈ వచ్చిన పేషెంట్లు చెప్తాను, మా డాక్టర్ గారే మీ దగ్గరికి వెళ్ళి వేల మంది వేసుకోండి, మన మందు తొందరగా పనిచేయదు అని చెప్పి పంపించారు అంటున్నారు ఫ్యామిలీ డాక్టర్స్ ఎవరన్నా అయితే. ఈ కార్పొరేట్ డాక్టర్ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారో, వెళ్ళిన తర్వాత కేసు పలానా కేసు అక్కడ తగ్గుతుంది, పలానా కేసు ఇక్కడ తగ్గుతుంది అని చెప్పరు కదా వాళ్ళు. వచ్చిన తర్వాత ప్రయత్నాలు చేస్తారు ఆ ట్రీట్మెంట్. అలాగని మేము ఇంగ్లీష్ డాక్టర్స్ గ్యారంటీ ఏం కాదు. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే మేము వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. కానీ ఈ లివర్కే కామిలికి మాత్రం మా తాతయ్య గారికి ఆ భగవంతుడు ఇచ్చాడు కాబట్టి అదే తాతయ్య గారు ఏ పందాలో ఏ పాలసీలో చెప్పారో అదే పాలసీలో మేము వెళ్తున్నాం కాబట్టి ఇలాగ జరుగుతూ ఉన్నది. ఇది భగవంతుడు మా చేతుల ద్వారా మా ద్వారా ఎంతమందికి ఎంతో ఎన్ని తరాలో ఇది పూర్తి చేయాలని భగవంతుడు రాసి పెట్టి ఉంటే అన్నాలో జరుగుతుంది. మా మందికి ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు, కొరియర్లు చెయ్యం. కొరియర్ అన్నారంటే మాకు సంబంధించిన మంది కాదు, మీరు 10 మందికి చెప్పండి. ఇంకా పచ్చాల్లోకి వస్తే మొదటి వారు వచ్చిన వాళ్ళు ఎవరన్నా కూడా నేను పెద్దవారికి చెప్పి డోసు చెప్తున్నాను. నేను పిల్లల డోసు మేము అక్కడ చూస్తాం. చూసేటప్పుడు మొత్తం అందరూ లైన్లో రండి, ఎవరో గెంటుకోవద్దు, తోసుకోవద్దు. లైన్లో వచ్చి మేము అక్కడ చూసి చెప్తాం. మేము పెద్దోళ్ళకి డోసు చెప్తున్నాను నేను, పిల్లల డోసు ఎలా వాడాలి, ఆముదం ఎంత తాగాలి, అది చూసేటప్పుడు చెప్తాం. నేను కామన్గా చెప్పి పచ్చని చెప్పేస్తున్నాను. ఈ పచ్చని చెప్పడం వల్ల ఏంటంటే మీరు తొందర తొందరగా వెళ్ళిపోయినా బాగుంటుంది. ఒక్కొక్కరిగా చెప్పాలంటే లేట్ అవుతుంది. ఒకసారి చెప్పేసామనుకోండి మీరు అందరూ కూడా ఇల్లు ఉంటారు కాబట్టి మాకు కూడా చెప్పడానికి ఇది ఈజీగా ఉంటుంది కాబట్టి ఒకసారిగా చెప్పేస్తాను. మీరు మొదటి వారు వచ్చిన వాళ్ళు ఎవరన్నా కూడా ఒక 5 ప్యాకెట్లు తీసుకోండి. 5 ప్యాకెట్లు తీసుకుని కాచి చల్లార్చిన పాలతో, షుగర్ లేకుండా చప్పడి పాలతో పేషెంట్ వచ్చి ఉంటే ఇప్పుడు ఓ ప్యాకెట్టు, మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, ఈరోజు 3, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం 5 ప్యాకెట్లు. ఒకవేళ పేషెంట్ రాలేదు, ఈవేళ మధ్యాహ్నంకి వెళ్ళారనుకోండి, ఉదయం టిఫిన్ తినేసినా పర్వాలేదు, ఈ తిన్నది మధ్యాహ్నంకి డైజెషన్ అయిపోద్ది. మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, రాత్రికి ఓ ప్యాకెట్టు, ఈరోజు 3, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం 5 ప్యాకెట్లు. ఒకవేళ సాయంకాలంకి వెళ్ళారనుకోండి, మధ్యాహ్నం తినేసినా పర్వాలేదు, అన్నం భోజనం సాయంకాలం కరిగిపోద్ది కాబట్టి సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, ఈవేళ 2, రేపు 3 పూట్ల 3, ఒక 4-5 గంటల గ్యాప్లో ఒక 5 ప్యాకెట్ల మందు కాచి చల్లార్చిన పాలతో, షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసుకోవాలి.
ఇక అక్కడే ఉన్నాం, వెళ్ళలేదు. ఉన్నాం, ఇంకా వెళ్ళలేదు. చాలా మంది ఉన్నారు, ఇంకా లైన్ కాయలేదు కానీ ఇంకా మీటింగ్
వేసుకుని ఈ రోజు నుంచి 3 రోజులు పాలు, పాలన్నం, మంచినీళ్ళు తప్ప ఏది వాడొద్దు.
ఇంకెవరు వెళ్ళలేదు.
మీరు ఎంత పచ్చం చేసినా ఈ 3 రోజులే. ఎన్నిసార్లు తాగినా పాలు తాగొచ్చు, పాలన్నం తినొచ్చు, వాటర్ తాగొచ్చు, అంతమించి ఏది వాడొద్దు ఈ 3 రోజులు.
అలాగే అలాగే.
నాలుగో రోజు బుధవారం నాడు ఉదయాన్నే ఒక 100 గ్రాముల ఆముదం తీసుకోండి. అంటే మందు 2 రోజులు వేసుకోవాలి, 3 రోజులు పాలన్నం చప్పుడు తిని నాలుగో రోజు బుధవారం నాడు ఉదయాన్నే ఒక 100 గ్రాముల ఆముదం వేడి చేయండి, చల్లారనిచ్చి దాంట్లో కొంచెం అల్లం రసం కలుపుకు తాగాలి.
అలాగే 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 అలాగే. దగ్గరలో లేడే.
ఒక గోరెచ్చుకున్నప్పుడు ఆముదంలో అల్లం రసం కలుపుకుని తాగాలి. తాగితే ఒక గంట గంటన్నరలో 2 మోషన్స్ అవుతాయి, ఎక్కువ అవ్వక్కర్లేదు, ఓ 2 విరేచనాలు అవుతే చాలు. అవి వెంటనే చారన్నం పెట్టేయండి, చింతపండు చారుతో ఉప్పు కారం ఆయిలు తాలింపులు మన ఇంట్లో అందరూ ఎలా తింటే అలాగే. మీరు ఎంత పచ్చం చేసినా 3 రోజులే. బుధవారం ఆముదం తాగిన తర్వాత చారన్నం తినాలి. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది, మళ్ళీ చారన్నం పెట్టండి. మధ్యాహ్నం దాటిన తర్వాత ఏదైనా టీ కానీ కాఫీ కానీ షుగర్ అదే వేసుకుని తీసుకోవచ్చు అలవాటు ఉన్న వాళ్ళు బుధవారం మధ్యాహ్నం నుంచి. ఆ సాయంకాలం బీరకాయ కూర, గురువారం నుంచి పచ్చి ఉండదు. మానేవాళ్ళు మీకు పేపర్ ఒకటి ఇస్తాం. ఆ పేపర్లో ఏ వస్తువులు అయితే రాసున్నాయో అవి మానేవాలి. ఆ తినకున్న వస్తువులు మాట అవి మానేసి మిగిలిన టిఫిన్లు, పళ్ళు, పళ్ళరసాలు, మజ్జిగ, ఉప్పు, కారం, పులుపు, పిండి వంటలు అన్నీ వాడేయచ్చు. మీరు ఎంత పచ్చం పెట్టినా ఈ 3 రోజులే పాలు, పాలన్నం, మంచినీళ్ళు తప్ప ఏది వాడొద్దు. గురువారం నాడు నుంచి అన్నీ తినేయచ్చు. ఈ రోజు నుంచి స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తల కొబ్బరి నూనె రాసుకోవచ్చు, వాటర్ తాగొచ్చు. అవి ఏవి మానక్కాలదు. మీరు ఎంత పచ్చం చేసినా ఈ 3 రోజులే. బుధవారం ఆనందం తాగిన మన్నాడు నుంచి అన్నీ వాడండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడానే ఏదో కంప్లైంట్లు ఉన్న వాళ్ళే ఓ షుగర్లను, బీపీలను, థైరాయిడ్లను, హార్ట్కి సంబంధించిన మందులు ఏవో రెగ్యులర్గా వాడుకుంటుంటారు. ఆ వాడుకునే మందులు ఏవి కూడా మానక్కాలదు. దీనికి దానికి ఒక గంట గంటన్నర గ్యాప్లోను అది వేసుకోవచ్చు. మా మందు దేనికి కూడా రియాక్షన్ రాదు. మేము ఇచ్చేది లివర్కి ఇస్తాం, కామిలకు పనిచేస్తుంది. అందుకు కాబట్టి ఈ మందుని ప్రతి ఒక్కరికి కూడా మన తినే ఆహారాన్ని బట్టి లివర్ మీద ఎంతో కొంత తేడా ఉంటుంది, మన తినే ఆహారాన్ని బట్టి. అందుకు కాబట్టి ఈ కంప్లైంట్ వచ్చిన వాళ్ళకి వాంతులు అయిపోతుండే కొంతమందికి. ఆ వాంతులు అయిపోయే వాళ్ళు ఎవరన్నా ఓ 2-3 ప్యాకెట్లు ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒకటి రోజు 2 రోజుల కంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో ఉన్నది. ఆ వాంతులు అయిన వాళ్ళకి ఓ ప్యాకెట్ వేయండి. వాంతి అయిపోతే ముందు ఓ ప్యాకెట్ వేయండి. వాంతి అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఎక్స్ట్రా ప్యాకెట్ మళ్ళీ ఎదురుగాని. అంటే మీకు 5 ప్యాకెట్లు పట్టుకెళ్తే ఓ 2 ప్యాకెట్లు అయిపోయినాయి అనుకోండి, వాంతి అయిపోతే మీకు డోస్ సరిపోదు. అందుకు కాబట్టి ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి. ఆ ఎక్స్ట్రా ప్యాకెట్లు వాంతి అయితే ఎదురు కానీ ఒకవేళ వాంతి అవ్వకపోతే మిగిలిన ప్యాకెట్లు వేస్ట్ చేయక్కర్లేదు. మీ ఫ్యామిలీలో ఉట్టోళ్ళు అందరూ వేసుకోవచ్చు. ఇది భర్త కామెర్లు అయిందనుకోండి, భార్య కోటి వేయండి. భార్య కామెర్లు అయితే భర్త కోటి వేయండి. పిల్లలు ఎవరన్నా ఒక ప్యాకెట్ వేసుకోవచ్చు. ఇది లివర్ మీద పనిచేసే మందు కాబట్టి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవో. దీంట్లో ఈ మందులో ఏ విధమైన స్టెరాయిడ్స్ వాడం కాబట్టి ఇది ఎవరన్నా వాడుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి ఎవరైనా ఓ ప్యాకెట్ వేసుకోవచ్చు. ఆ ఎక్స్ట్రా ప్యాకెట్లు అయ్యో వేస్ట్ అయిపోతాయని మాత్రం అనుకోకూడదు. మీరు ఇంట్లో వాళ్ళు వేసుకోవచ్చు. ఏ విధమైన పచ్చడి చేయక్కర్లేదు. అదే కాదు చెప్తున్నాను నేను, ఇప్పుడు చెప్పేదే అది. కామెర్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి, నేను కొంతమంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ మందు ముందు జాగ్రత్తగా ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పట్టుకెళ్ళి ఒక్కో ప్యాకెట్ వేసుకుని ఒక గంట పోయిన తర్వాత అన్నీ తినేయచ్చు. వాళ్ళు ఏ విధమైన పచ్చడి చేయక్కర్లేదు. ఇక రెండో వారం వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే, పేషెంట్ ఇక్కడికి వచ్చి ఉంటే 5 ప్యాకెట్లు ఈ వేళ 4 వేసేది. పేషెంట్ వచ్చి ఉంటే 4-5 గంటల గ్యాప్లో రేపు ఒకటి వేయండి. ఒకవేళ పేషెంట్ రాకపోతే మీరు ఊరు పట్టుకెళ్ళేలాగైతే ఈ వేళ 3, రేపు 2. ఒకవేళ ఇంకా లేట్ అయిపోతే సాయంకాలంకి వెళ్తే ఈ వేళ 2, రేపు 3 అలాగే వేసుకుని ఒక్కరోజు పాలన్నం తింటే సరిపోద్ది.
రెండో వారం వచ్చేవాళ్ళు మందు వేసుకుని ఒక్కరోజు పాలన్నం చప్పుడు తిని మన్నాడు నుంచి పచ్చి ఏం చేయకాలి అన్నీ తినేయచ్చు. సపోజ్ ఇవాళ మా ఉదయం వేసారనుకోండి, ఇవాళ రాత్రి వరకు పాలన్నం తిని రేపు మందు వేసుకుని ఒక గంట పోయిన తర్వాత టిఫిను, అప్పుడు పచ్చి ఏం చేయకాలి. అదే మధ్యాహ్నం చేశారనుకోండి, రేపు మధ్యాహ్నం వరకు పాలన్నం పెట్టండి. సాయంకాలం అయితే రేపు సాయంకాలం వరకు పాలన్నం పెట్టండి. అలా ఒక్కరోజు పాలన్నం చప్పుడు పెట్టి మన్నాడు నుంచి అన్నీ వాడేయచ్చు. రెండో వారం వచ్చేవాళ్ళు ఒకవేళ పేషెంట్ని మీరు తీసుకురాకపోతే, అందరూ పేషెంట్ తీసుకురావాలని పనేం లేదు. ఎలాగుందో పేషెంట్ కండిషన్ తెలుసుకుని ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బంది మాకు వచ్చి చెప్తే, మీరు చెప్పిన దాన్ని బట్టి మేము మందు ఇచ్చి దానికి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, అది చెప్పి మందు పంపిద్దాం, మీకు రెండో వారంలో తగ్గిపోద్ది. ఇంకా బాగా ఎక్కువైపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇంకా ఎక్కువైపోయిన ఎవరైనా ఉంటే మూడో వారం రావాల్సి వస్తుంది. మూడో వారం కూడా సేమ్ 5 ప్యాకెట్లు, ఒక రోజు 4, ఒక రోజు 2. ఇప్పుడు రెండో వారం డోసు ఎలా వేసుకున్నారో, లేకపోతే ఒక రోజు 3, ఒక రోజు 2, లేకపోతే ఒక రోజు 4, ఒక రోజు 1, అలా వేసుకుని ఒక్కరోజు పాలన్నం చప్పుడు తిని మన్నాడి నుంచి అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు తాగాలి ఆనందం. మూడో వారం వచ్చేవాళ్ళు అంటే మొదటి వారం వచ్చేవాళ్ళు 3 రోజులు పాలన్నం చప్పుడు తిని బుధవారం నాడు ఆనందం తాగాలి. రెండో వారం వచ్చేవాళ్ళు అయితే ఒకరోజు పాలన్నం చప్పుడు తిని మన్నాడి నుంచి అన్ని తినేసి ఆనందం తాగకాదు. మూడో వారం వచ్చేవాళ్ళు అయితే ఒకరోజు పాలన్నం చప్పుడు తిని మన్నాడి నుంచి అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు ఆనందం తాగాలి. అలా చేసుకున్నారంటే మీ అందరికీ తగ్గిపోద్ది. మేము ఒక కామెర్లకి లివర్కే తప్ప దేనికి కూడా మేము మందు ఇవ్వం. మీరు నలుగురికి చెప్పండి, వెళ్ళలో మా చాలామంది అపోహపడుతున్నారు, వాటికి ఇస్తున్నారంట కదా, వీటికి ఇస్తున్నారంట కదా అంటున్నారు. మేము కామెర్లకి లివర్ తప్ప దేనికి మందు ఇవ్వం. అలాంటి ఏందో చెప్తే మాత్రం నమ్మొద్దు. మాకు ఎక్కడా బ్రాంచీలు లేవు, కొరియర్లు చెయ్యం మేము. అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. కొరియర్ చేస్తున్నారంటే మాకు సంబంధించిన మందు కాదు. ఇంకా ఏదన్నా డౌట్లు ఉంటే లోపలికి వచ్చి లైన్లోకి వచ్చినప్పుడు తెలుసుకుని వెళ్ళండి. ఇది 10 మందికి షేర్ చేశారంటే ఈ జనాలను అదిని మీరు 10 మందికి ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. మీకు ఎవరో చెప్పిన వాళ్ళే కదా ఇక్కడికి వచ్చారు మీరు. వాళ్ళు మనకెందుకు లేని ఊరుకుంటుంటే మీరు ఇక్కడ రారు. ఈ లోపల సీరియస్ అయిపోతే లక్షలకు వచ్చి అయిపోతాయి. అందుకు కాబట్టి 10 మందికి వాళ్ళు ఉపయోగపడతారని ఉద్దేశంతో మీకు చెప్పారు కాబట్టి మీరు 10 మందికి చెప్పండి. అంటే మాకు పబ్లిసిటీ అయితే అవసరం లేదు. పబ్లిసిటీ అంటే ఓ సంవత్సరం 2 సంవత్సరాల క్రితం వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి అయితే పబ్లిసిటీ కావాలి. మాకు పబ్లిసిటీ ఏమున్నదే, వందల సంవత్సరాలు దాటేసింది అప్పుడే. ఇది అందుకు కాబట్టి వెళ్ళక మందుకు మేము ఇస్తామని అందరికీ తెలుసు. దాన్ని ఏంటంటే మా మందు ఏమనుకుని ఎవరన్నా డూప్లికేట్ దాంట్లో పడాలంతే తెలియని వాళ్ళు. అంతే కాబట్టి ఈ రెండు మాటలు కూడా చెప్పండి. వాళ్ళు కొరియర్ చేయరు, బ్రాంచీలు లేవు, ఆదివారం నాడు ఇస్తారు. ఏదన్నా సీరియస్ కేసులు ఉన్నాయనుకోండి, సీరియస్ కేసులు ఉంటే ఒక ఎవరన్నా పేషెంట్ రాకపోయినా ఎవరో ఒకరు మధ్య రోజుల్లో వస్తే కొంచెం తాత్కాలికంగా ఇస్తాం. ఆదివారం మందు ఆదివారం వరకు ఉంటే ఈ లోపల కేసు అయిపోయి ఫెయిల్ అయిపోద్ది అనుకున్న వాళ్ళు అప్పుడు మాత్రం కంపల్సరీ మాత్రం వాళ్ళకి మాత్రం స్పెసిఫిక్గా చెప్పి పంపించండి. అక్కడ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. రెండో సెంటర్లోకి వెళ్ళి కుడి పక్కన తిరిగితే పెద్ద పందిరి ఉంటుంది. ఆ పందిరిలోకి వెళ్ళిన తర్వాత తాతయ్య గారి ఫ్లెక్స్లు అవి ఉంటాయి. అదే ఒరిజినల్ మందు వాళ్ళు తాత్కాలికంగా ఇస్తారు అని చెప్పి పంపించండి. మీరు ఎవరికైనా సేవ చేయాలనుకుంటే, లేదంటే ఆదివారం నాడు పంపించండి. ఇలా చేసుకోండి. ఏదన్నా మీకు ఇంకా డౌట్లు ఉండి ఉంటే లోపలికి వచ్చి అడగండి, తెలుసుకుని చూసేటప్పుడు చెప్పేటప్పుడు. నాలుగు నుంచి సేపు ఆగారు. ఒక 10 నిమిషాలు అందరూ కూడా లైన్గా ఇచ్చేస్తుంటాం మందు. మీరు ఇప్పుడు వరకు మా వల్ల ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మీరు అన్యదా భావించకుండా ఆ భగవంతుని తలుచుకుని, తాతయ్య గారిని తలుచుకుని మాకు ఇక్కడితో తగ్గిపోవాలని వేసుకోండి. మీ అందరికీ కూడా తగ్గిపోద్ది. మా వల్ల ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మీరు అన్యదా భావించకుండా మీరు మందు తీసుకుని మీరు అందరూ తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను.